మనకు కనపడుతుంది. ఈరోజు ఇది మనము గమనించాలి. ఎందుకంటే ఆయన సువార్తని ఊరకనే ప్రకటించలేదండి. ఆయన ప్రాణమునిచ్చేంతగా ఆయన సిద్ధపడి ఉన్నాడు. ఆయన ఎలాగా సువార్తని ఏదో ఒక మరి సోమరితనంగా ఆయన చేయలేదు, కానీ కష్టపడుతూ ఆయన రాత్రింబవళ్ళు ఎంతో ప్రయాసపడుతూ సంఘము నిమిత్తమై సంఘం మీద భారముగా ఉండకూడదని దేనిని కూడా ఆయన ఆశించలేదండి. ఇంకొకటి కూడా, ఆయన ఎక్కడ పరిచర్యకి వెళ్ళినా ఒంటరిగా వెళ్ళేవాడు. ఆయన చాలా సాదా మరి సాదా సాధారణ జీవితాన్ని జీవించేవాడు. ఎక్కడ కూడా ఆయన అతిశయోక్తి కనపరిచేవాడు కాదు. ఆయన అతిశయోక్తి ప్రభువునందే అని మరి చాలా స్పష్టముగా కనపడుతుందండి. చూడండి, సువార్త ప్రకటించే విషయంలో మరి ఆయన కష్టపడుతూ సంఘం మీద భారము లేకుండా ఆయన సువార్తను ప్రకటించిన వాడుగా పౌలు ఆనాడు అదే చేశాడు. ఈనాడు పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు కూడా ఇదే మరి.